నిజంగా ఇలాంటి బాధల నుంచి మన ఆడవాళ్ళకి ఎప్పుడు రెస్ట్ దొరుకుతుందో కానీ, అన్ని పనులు చేసి చేసి ఈ కాళ్ళు వేళ్ళు చూశారు కదా ఎలా పగిలిపోయి వాటి వలన మంటలు వచ్చేసి పని చేయలేక ఎంత ఇబ్బంది పెడతాయి అంటే కాళ్ళు అసలు మనల్ని. హాయ్ అండి, బ్యూటీ పార్లర్కి వెళ్ళి పెడిక్యూర్ చేయించుకోవాలనుకున్నా కానీ వెళ్ళలేని పరిస్థితి అనమాట. అలాంటప్పుడు మనకు తెలిసినవి అలానే మనం కొన్ని చూసి నేర్చుకున్నవి ఇంట్లో అయితే చేసుకుంటాను. కొద్దిగా శనగపిండి, దాంట్లో మన ఇంట్లో అందరి ఇంట్లో శనగపిండి ఉండేది కదా, అలానే నెయ్యి ఉంటే నెయ్యి, పెరుగు కూడా ఉండేది కదా మన ఇంట్లో, కొంచెం పెరుగు, అలానే నిమ్మకాయ కూడా ఉండేది కదా నిమ్మకాయ, ఇవన్నీ ఉన్నప్పుడే నేను ఇలా చేసుకుంటానండి. కొంచెం సోడా ఉప్పు. అది కాకుండా ఇంకా నేను తట్టుకోలేను అన్నప్పుడు ఇవి కావాల్సినవి బయట తీసుకొచ్చుకుంటాను. లెమన్ ఎక్కువ ఉండదన్నమాట మా ఇంట్లో, అందువలన లెమను అన్నీ రెడీ ఉన్నప్పుడే నేనైతే చేసుకుంటాను. మొత్తానికి దీంట్లో లెమన్ కూడా పిండుకున్నాను. కాఫీ పొడిలో చేసుకుంటారు మామూలుగా, మా ఇంట్లో కాఫీ పొడి లేదండి, అందుకే శనగపిండి ఉంది కదా శనగపిండిలో చేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి పెట్టుకొని మనము ఇంట్లోనే పెడిక్యూర్ చేసుకుంటే కొన్ని రోజులు మనల్ని మళ్ళీ కాళ్ళు ఇబ్బంది పెట్టమండి. తర్వాత యథాస్థానంగా మళ్ళీ నొప్పులు వస్తాయి. ఇది మనకి హెయిర్ అలానే ఉంటుంది, అలానే మనకి ఈ కాళ్ళు పగులు కూడా అలానే ఉంటుందండి. మన కాళ్ళు టబ్బులో మునిగేటట్టుగా వేడి నీళ్ళు తీసుకోవాలి. మనకి సరిపడన్ని వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, అలానే మనం నిమ్మకాయలు పిండుకున్నాం కదా అది, మన ఇంట్లో రెగ్యులర్గా మనం వాడే షాంపూ, ఏ షాంపూ అయినా పర్వాలేదు, షాంపూ వేసుకొని కొద్దిగా ఆ నీళ్ళు మొత్తం అన్నీ కలిసేటట్లుగా కలుపుకోవాలి. అసలు ఇలా వేడి నీళ్ళల్లో పెట్టుకుంటే కాళ్ళు ఎంత రిలాక్స్ అవుతాయోనండి నిజంగా. నా వీడియోస్లో చూస్తే మెయిన్ వీడియోను 2.5 lakhs ఏమో వచ్చినాయండి నాకు. ఫస్ట్ నా యూట్యూబ్ ఛానల్లో ఇదే ఎక్కువ వచ్చిందనమాట వ్యూస్, అక్కడే నాకు మోనిటైజేషన్ అయింది, అంటే వాచ్ అవర్స్ వచ్చింది. సో అలా రిలాక్స్గా పెట్టి ఒక 15-20 మినిట్స్ అయితే దానికి రెస్ట్ ఇచ్చేసేద్దామండి. రెస్ట్ ఇచ్చిన తర్వాత మనము కాళ్ళు మనకి రెగ్యులర్గా మనం పని చేస్తూ ఉంటాం కదా, ఇంట్లోకి బయటికి, ఇంట్లోకి బయటికి, కిందకి పైకి. మాది సెకండ్ ఫ్లోర్ కాబట్టి కిందకి పైకి, కిందకి పైకి అలా తిరుగుతూ ఉంటాను. ఇప్పుడు కొంచెం తక్కువ అండి, ఒక్కొక్క సందర్భంలో చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి నాకు. గోర్లు తీసుకోలేదు, చాలా టైం అయిపోయింది, దాదాపు 1.5 మంత్ పైన అయిపోయిందండి. ఒక్కోసారి అలా లేపితే నాకు బొటన వేలికి చర్మం పైకి లేసిద్దండి, చాలా ఇబ్బంది పడతాను. నేను పెడిక్యూర్ చేసుకొని చాలా చాలా క్రీములు రాసుకునేదాన్నండి. ఇప్పుడు కాస్త తగ్గింది, కొంచెం చలికాలం కదా తగ్గింది. అబ్బా ఎండాకాలం అయితే విపరీతంగా ఉండిద్దండి.
మళ్ళీ నేను ఇంట్లో చెప్పులు వేసుకొనే నడుస్తాను. అంటే ఎక్కువ కాదు, ఉన్నదే మాది చిన్న చిన్న రూమ్సేనండి. వాటిలో మళ్ళీ చెప్పులు ఏం వేసుకుంటాం. చెప్పులు వేసుకున్న కాంచి మా ఇంట్లో వాళ్ళు తిడతా ఉంటారు, అక్కడ దేవుడి రూమ్ ఉంది కదా, నువ్వు అటువైపు వెళ్ళకు, చెప్పులు. వాళ్ళకేమో కోపాలు వస్తూ ఉండిద్ది, కానీ మన బాధ ఏమో అర్థం కాదు. వంటగదిలో మనం నుంచునేటప్పుడు ఈ పాలిష్ బండ్ల మీద ఏదైనా జిడ్డు అలాంటివి పడితే ఆ జిడ్డు మొత్తం మన కాళ్ళకైపోయి అసలు మామూలు టార్చర్ కాదండి నాకు అసలు ఈ టార్చరు. నేను ఇదే మాట చాలా చాలా వీడియోస్లో చెప్పారండి. అది కాకుండా కొంతమందికి డయాబెటిక్ ఉన్న వాళ్ళకి కానీ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇంకా ఇబ్బంది పెడతాయండి. నాకైతే అసలుకి 1 మంత్లో ఒక్కోసారి 2 సార్లు చేసుకుంటాను, ఒకసారి ఒకసారి కూడా చేసుకోను, 1.5 మంత్లో ఒకసారి చేసుకుంటాను. ఇలా అయితే నాకు చాలా చాలా ఇబ్బంది ఉందండి. దీనికి ఒక 2 గంటలైతే టైం అయితే కేటాయిస్తాను. ప్రతిసారి కూడా నేను వీడియో షూట్ చేసుకునేసరికి ఎప్పుడు చీకటి అయిపోయేదండి. ఇప్పుడు వర్షాకాలం కదా, నేను ఈరోజే నిన్న ఇది శనివారం వీడియో అండి, 3 గంటలకే స్టార్ట్ చేశాను. నా దగ్గర నేను తెచ్చుకున్నానండి పెడిక్యూర్ సంబంధించిన బ్రష్లన్నీ తెచ్చుకున్నాను. నాకు చాలా ఇష్టం అండి పార్లర్కి వెళ్ళి పెడిక్యూర్ చేయించుకోవాలని ఉండిద్ది. 700 800 ఉంది. అంత పెట్టే స్తోమత మా దగ్గర లేదండి. కాబట్టి మనకు నచ్చినట్లుగా నాకు వచ్చినట్లుగా నేనైతే ఇలాగ పెడిక్యూర్ చేసుకొని, మనకి ప్రతిదీ కూడా గూగుల్ తల్లి చెప్పిద్దండి, యూట్యూబ్ చెప్పిద్ది కదా. మనం పార్లర్కి వెళ్ళి కెమికల్స్ అఫ్కోర్స్ డబ్బులుంటే వెళ్ళొచ్చు, రిలాక్స్ అవ్వచ్చు. ఎవరికి ఉండదు చెప్పండి రిలాక్స్ అవ్వాలని. బట్ మనకి లేనప్పుడు ఏం చేస్తాము, మన ఇంట్లో ఉన్నవి ఇప్పుడు మనము అక్కడికి వెళ్ళి వాళ్ళంతా కెమికలే యూజ్ చేస్తారు, అది కూడా మనకు తెలుసు. కాకపోతే ఏంటంటే మనం ఇక్కడ చేసుకుంటూ మన ఇంట్లో మనకు అందుబాటులో ఉన్న వాటితోనే చేసుకుంటే అయిపోయింది కదా. సో నేను బాగా డబ్బులు సంపాదించి నాకంటూ ఒకది ఇచ్చిన తర్వాత పక్కాగా వెళ్తానండి కంపల్సరిగా. నాకు అలా బ్యూటీ పార్లర్కి వెళ్ళి అన్నీ చేయించుకోవటం అంటే చాలా చాలా ఇష్టం ఉండిద్ది. కానీ నా దగ్గర బ్రష్లు, షేపరు ఇవన్నీ ఉంటాయి. నేను జాబ్ చేసినప్పటి నుంచి ఉంటానే ఉంటాయండి. మనం ఏంటంటే మన కాళ్ళని నీళ్ళల్లో పెట్టి ఉంచుతాం కాబట్టి అవైతే మంచిగా నానుంటాయండి. అది కాకుండా నా కాళ్ళు వేళ్ళు కొంచెం మందం అన్నమాట. దానివలన నేను అలా నానబెట్టుకున్నప్పుడు చక్కగా నేను అది కూడా తీసేసుకుంటానండి. మొత్తం అన్నీ తీసుకొని కొద్దిగా సమయం అయితే కేటాయించుకొని ఇది అయితే మొత్తం చేసుకుంటానండి. చాలా ఓపికగా చేసుకోవాలి. ఇంకా టైం నేను ఏదైనా ఒక పని చేసుకోవాలంటే మనం టైం అడ్జస్ట్ చేసుకుంటాం కదండి. నిన్న కొంచెం అయితే వాతావరణం బాగానే ఉంది.
అందుకనేసి చేసుకున్నాను. మొత్తానికి అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మామూలుగా మంచినీళ్ళతో కడిగేసి శుభ్రంగా పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత ఈ ప్యాక్ అనేది అప్లై చేస్తారండి. మామూలుగా అయితే మనము కాఫీ పొడి వేసుకుంటే చాలా బాగుండిద్దండి. మళ్ళీ దీనికోసం నేను మాది సెకండ్ ఫ్లోర్ కిందకి వెళ్ళాలి, కాఫీ పొడి తెచ్చుకోవాలి. సరే ఎందుకులే అనేసి మనకి శనగపిండి ఉంది కదా, చాలా ఉందండి మా ఇంట్లో శనగపిండి, అందుకని ఇంక నేను శనగపిండితోటి ఇవన్నీ వేసుకొని చేసుకుంటున్నాను. సో టీ పొడి ఉంటే టీ పొడి చాలా బాగా పనిచేసేది మన ఫేస్కి కూడా. సో ఇది రాసుకొని ఒక 20 నిమిషాలు అది మొత్తం ఎండిపోయేంత వరకు కూడా మంచిగా ఉండి ఇంక మనం తర్వాత వాష్ చేసుకోవటమేనండి. సో నిన్న మేము పవన్ కళ్యాణ్ గారి మూవీకి వెళ్తే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాను నేను. ఇంకా అంటే అనుకోకుండా నేను చేసుకునేటప్పుడు టికెట్లు రెడీ అయిపోయినాయి, త్వరగా కానివ్వమంటే సరేనని త్వరగా కానిచ్చాను. సో మనం చేసుకున్న తర్వాత నా కాళ్ళు చూశారు కదండి. సో ఏదైనా మాయిశ్చరైజర్ రాసేసుకుంటే మనకి స్మూత్గా ఉంటాయి. పడుకునేటప్పుడు మరీ కాళ్ళ పగులు ఉందనుకోండి, క్రాక్ క్రీమ్ రాసుకొని నేను సాక్సులు వేసుకొని పడుకుంటాను. అలా పడుకున్న రోజులు నేను చాలా ఉన్నాయండి, నాకు చాలా ఇబ్బంది పడతాయి కాళ్ళు అయితే. ఇప్పుడు కొంచెం తక్కువ ఉంది, సో నన్ను అంత ఇబ్బంది పెట్టట్లేదు. అందువలన నేను మామూలుగా మాయిశ్చరైజర్ రాసుకున్నానండి. లేదంటే క్రాక్ క్రీమ్ కానీ ఇంకేదైనా క్రీమ్ కానీ రాసుకొని సాక్సులు పెట్టుకొని మనం మార్నింగ్కి కొంచెం రిలాక్స్ అవుతాము.